చూడండి ఫ్రెండ్స్, ragi sangati bendakaya pullagura అలా పొల్లించుకుని తింటే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. సంగటికి వంకాయ పుల్లగూర అయినా బెండకాయ పుల్లగూర అయినా పచ్చళ్ళు అయినా సూపర్గా ఉంటాయి కదా. ఏం చేసుకున్నా వేడి వేడి మీద తినాలా. చూసారా, సూపర్గా ఉన్నదనమాట తింటుంటే ఇంకెందుకు చెప్తావులే. చూసారా, సంగటి బెండకాయ పుల్లగూర అలా ముద్దగా చేసుకోవాలి. పుల్లగూర కూడా నీళ్ళు నీళ్ళుగా చేసుకోకూడదు, ఎందుకంటే నీళ్ళుగా చేసుకుంటే బంక బంకగా ఉంటుంది. అలా చేసుకుంటే ఇంకా నెయ్యి వేసుకొని తినేవాళ్ళు నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూసారా, సంగటి బెండకాయ పుల్లగూర ఎలా చేయాలనేది చూసేద్దాం పదండి. ఇలా అప్పుడప్పుడు ఈ బెండకాయ పుల్లగూర తింటే స్వర్గమే స్వర్గం ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. ఏ సంగటికి బెండకాయ కూర కానీ వంకాయ పుల్లగూర కానీ ఏదైనా సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే నేను ఒక గ్లాస్ బియ్యం, చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ బియ్యం నానబెట్టాను ఫ్రెండ్స్. ఇద్దరు మనుషులకు సరిపడేంత చిన్న గ్లాస్ తోటి. స్టోర్ బియ్యం ఉంటే కనుక నానబెట్టుకోండి, స్టోర్ బియ్యం అయితే ఇంకా సూపర్గా ఉంటుంది, సంగటికి టేస్ట్గా కూడా ఉంటుంది. నా దగ్గర లేవు, బాస్మతి రైసే పెట్టాను అనమాట. బెండకాయలు కొన్ని కాయలు అయితే నాటుకాయలు అనమాట, అవి కలర్ అలా ఉన్నాయి. టమోటా, పచ్చిమిరపకాయలు, ఎండి తెల్లగడ్డ, ఎర్రగడ్డ అన్నీ వేసుకున్నాను. ఫస్ట్ కొంచెము మనము బెండకాయలు అనేది ఆయిల్లో అలా ఆయిల్ వేయకుండా అలా కొంచెము వేడి మీద అలా పొల్లిచ్చినామంటే మగ్గించామంటే బంక్ అనేది ఉండదు ఫ్రెండ్స్. మళ్ళీ కొద్దిగా ఆయిల్ అయితే వేద్దాం. ఆయిల్ వేసి ఇప్పుడైతే ఈ బెండకాయను కొంచెం బాగా మెత్తబడే వరకు అయితే బంక పోతుంది. ఫ్రై చేసుకున్నామంటే అలా కొంచెంసేపు ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేద్దాము. ఈ పచ్చడి అనేది చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు చికెన్లు మటన్లే కాదు, ఇలాంటివి కూడా అప్పుడప్పుడు తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఏ కంట్రీలో ఉన్నా మన తెలుగు వాళ్ళు కువైట్లో కాదు, ఇండియాలో కాదు, అమెరికాలో కాదు, ఎక్కడున్నా కూడా ఇలాంటి కర్రీని ఎవరూ మర్చిపోరు ఫ్రెండ్స్. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. నేను కొంచెం కారం ఎక్కువ తింటాను కాబట్టి పచ్చిమిరపకాయలు అయితే ఒక 20 కాయలు దాకా వేసాను ఫ్రెండ్స్. కారంగా ఫ్రైసీగా కావాలనేసి మీకు ఎంత కారం కావాలంటే అంత తీసుకోండి. మళ్ళీ ఉడికినాక కూడా కొన్ని తీసి పక్కన పెట్టేసుకొని మీరు చూసుకొని కూడా వేసుకోవచ్చు అన్నమాట. మూత అయితే పెడదాము, ఎందుకంటే పచ్చిమిరపకాయలు పైకి చిట్లుతాయి అన్నమాట. చూసారా, ఇప్పుడు ఆనియన్స్ తెల్లగడ్డ కూడా వేసాను వాటిల్లో, అవి కూడా మగ్గనిద్దాం. వేసేటప్పుడు వీడియో ఆన్లో ఉందనుకున్నాను, స్కిట్ అయిపోయింది ఫ్రెండ్స్. చెప్తున్నాను అనమాట. ఒక ఆనియను, ఒక 5-6 తెల్లుల్లిపాయలు కూడా వేసాను అనమాట. అవి కూడా కొంచెం బాగా మగ్గనిద్దాం. చూసారా, ఇప్పుడు సన్న మంటలో ఎప్పుడు లో ఫ్లేమ్లోనే ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ మంట పెట్టామంటే మాడిపోతాయి, టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట ఈ పులగూర అనేది. ఇప్పుడు ఒక టమోటా, పెద్ద టమోటా కోసి వేసాను అనమాట చిన్న ముక్కల కింద. ఇప్పుడు అది కూడా మగ్గనిద్దాం వాటిల్లో.
చూడండి, బెండకాయ అయితే ఇప్పుడు సగం అయితే ఫ్రై కూడా అయిపోయింది. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా, ఉప్పు కారము చింతపండు పులగూరలకి సమంగా ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి అన్నమాట. రుచికి సరిపడంత రాళ్ళుప్పు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసి కొంతసేపు మగ్గనిచ్చి నీళ్ళు చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేద్దాం. ఆ కాయలు ఉడకడానికి మాత్రమే, నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు, అలా ఉంటే టేస్ట్ మళ్ళీ మారిపోతుంది ఫ్రెండ్స్. ఉప్పు పసుపు వేసి కొంచెంసేపు మగ్గనిచ్చినాక వాటర్ అయితే పోద్దాం. ఇంకా కొత్తిమీర కూడా వేద్దాము. కొత్తిమీర వేస్తేనే టేస్ట్ వస్తుంది పులగూరకి అనమాట. కొంతసేపు అయితే మగ్గనిస్తాము. పసుపు ఉప్పు వేసాం కదా, చూసారా, అలాగా సన్న మంటలోనే మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా సగం అయితే ఫ్రై కూడా అయిపోయినాయి అనమాట, ఉడికిపోయినాయి అనమాట సగం. చూసారా, బెండకాయ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొత్తిమీర ఇది రేపు వస్తుంది ఫ్రెండ్స్ వీడియో, ఈరోజు శనివారం కదా, అందుకని నేను ఇలా చేసుకున్నాను అనమాట. నాకైతే చాలా ఇష్టము. ఏ కంట్రీలో ఉన్నా కానీ మనం మన కర్రీలు మనము వదిలేయలేం కదా ఫ్రెండ్స్. నాకైతే ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి, దొరికినా చేసుకోవడానికి టైం ఉండదు. ఈరోజు అయితే అన్నీ పక్కన పెట్టి చేశాను అనమాట. చూడండి, చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ నీళ్ళు వేసాను, కాయ మునిగి మునక్కుండా. ఇప్పుడైతే అవి ఉడికిపోయే మనకు అంతా సరిపోతాయి. ఇక్కడ సంగటికి అయితే ఇక్కడ కుక్కర్లు లేవు ఫ్రెండ్స్, మా ఇంట్లో కుక్కర్ లేదు. ఇవి బాస్మతి రైస్ కొంచెం టైం పడుతుంది. నేను ఒక 2 గంటల ముందే నానబెట్టి పెట్టేశాను, వాళ్ళకి చేసినప్పుడు బియ్యం అన్నం పక్కన తీసి పెట్టాను అనమాట. ఇప్పుడు చూడండి, ఆ నీళ్ళన్నీ ఇమికిపోయినాయి కదా ఫ్రెండ్స్. చూడండి, నీళ్ళు అనేదే లేవు. ఇప్పుడైతే మనము పప్పు గుత్తి ఉండదు కాబట్టి ఇప్పుడు దీంతో అయితే నేను ఇట్లా బెండకాయ పులగ నలుపుకుంటున్నాను అనమాట. ఇదో చూడండి, పొగలు పోతుంది వీడియోకి కూడా. ఇంకా అంతే ఫ్రెండ్స్, మళ్ళీ అంత నున్నగా కూడా ఎనుపుకుంటే బాగోదు, ఇంకా అలాగే ఉండాలన్నమాట. ఈ పులగూర అనేది చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పులగూరలు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకు కూడా ఎంతమందికి పులగూరలు అంటే ఇష్టమో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఈ బెండకాయ పులగూర చాలా రకాలుగా చేస్తారు ఫ్రెండ్స్. పచ్చడి కింద, పులగూర కింద, పులుసుల కింద చాలా రకాలుగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బెండకాయ హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే నేను తిరగమాతకైతే చూడండి, అర టీ స్పూను ఉద్దిపప్పు, అర టీ స్పూన్ పచ్చనిపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అన్నీ అర టీ స్పూన్ అర టీ స్పూన్ వేసాను అనమాట. పులగూర కొంచెమే కదా ఫ్రెండ్స్. 2 ఎండుమిరపకాయలు వేసాను. ఇప్పుడైతే దంచి ఒక్క ముక్కలుగా దంచిన తెల్లగడ్డ వేసాను. ఆనియన్స్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఇందాక ఒక ఆనియన్స్ కట్ చేసి సగం వేసాను కదా, ఇప్పుడు సగం అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ కొంచెం బాగా మగ్గాక ఇంకా పచ్చళ్ళు అయితే కలుపుకోవటమే మనం పులగూరలు అయితే కనుక. ఇదో కరివేపాకు ఫ్రెష్గా ఉండదు కరివేపాకు కూడా.
చూసారు కదా, అవి కొంచెం ఫ్రై అయినాక ఇక్కడ సంగటికి అయితే పిండేసి కొంచెంసేపు మూత పెడదాం ఫ్రెండ్స్. ఆ కట్టి తీసేసి ఇప్పుడు అలాగా అన్నం మీద కొంచెం అలా కలిపి మూత పెట్టామంటే తొందరగా ఉడికిపోతుంది అనమాట. రాగి పిండి కూడా ఒక గ్లాస్ బియ్యానికి నేను 4 గ్లాసులు నీళ్ళు వేసాను ఫ్రెండ్స్. నాకు కొంచెం గట్టిగా కావాలనేసి, మీరు మెత్తగా కావాలంటే 5 గ్లాసులు నీళ్ళు వేసారంటే మెత్తగా వస్తుంది. నేను ఒక గ్లాస్ బియ్యానికి కాలు గ్లాస్ పైన వేసాను పిండి అనమాట. ఇదో చూసారా, ఇదో పోపు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దాంట్లో వేసి కలిపేసాం కదా, ఇంక అంతే, అదైతే పులగూర అయితే రెడీ అయిపోయింది. ఇలా కూడా చేసుకోవచ్చు, ఉడకబెట్టేటప్పుడు అన్నీ వేయించి నీళ్ళు పోసి ఎనుపుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తున్నాను, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి బా, లైక్ ఇవ్వట్లేదు అస్సలకి, అస్సలు యూస్ లేదు. లైక్ ఇచ్చారంటే కొద్దిగా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, మన వీడియో అనేది కొంచెం ముందుకైతే వెళ్తుంది ఫ్రెండ్స్. చూడండి సంగటి అయితే ఇప్పుడు పిండి కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు నాకు సంగటి కట్టి అంటే ఇక్కడ మనకు ఉండవు కదా ఫ్రెండ్స్, ఇక్కడే ఆ కట్టితోటి ఇంకా అలా అయితే సంగటికి వెళ్ళుకుంటున్నాను. ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను, ఒక చేత్తో చేస్తున్నాను కాబట్టి ఇంకా ఫోన్ పక్కన పెట్టేసి కెలికేసి చూపిస్తాను. ఇదో చూడండి, ఇప్పుడు సంగటి అయితే రెడీ అయిపోయింది. ముద్ద చేసుకోవాలంటే ప్లేటుకి కూడా కొద్దిగా నీళ్ళు వేసి తుడుచుకోవాలి, లేదంటే అతుక్కుంటుంది. నీళ్ళు వేసామంటే సంగటి అనేది ముద్ద అతుక్కోదన్నమాట. ఒక 2 ముద్దలు అన్నమాట, చిన్న చిన్న ముద్దలు 2 అవుతాయి. నేను ఒకటి తింటాను, ఇంకొక ముద్దని ఇద్దరు ఆడపిల్లలు ముసలామె ముగ్గురు కలిపి తింటారనమాట. వాళ్ళు తినకపోతే నేనే నైట్కి పెరిగేసుకొని తింటాను, లేదంటే నీళ్ళు పోసి పెట్టి మరుసటి రోజు తెల్లారి పెరిగేసుకొని కలుపుకొని తింటాను అనమాట. అలా వేస్ట్ ఏం చేయను, పడేయను సంగటి నేను. చూసారు కదా, ముద్ద అయితే రెడీ అయిపోయింది. నెయ్యి తినే వాళ్ళైతే నెయ్యి వేసుకొని ఆ పులగూర వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, గట్టిగా చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది 2 రోజులు ఉన్నా కూడా చెడిపోదు మనకి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది, నీళ్ళు లేకుండా చేసాం కాబట్టి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. మన వీడియో ఎలా అనిపించింది తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే.